పెన్షన్కి వచ్చానయ్యా నేను, గంట పైన అవుతుంది మేము వచ్చి. మరి వాలంటీర్లు వచ్చి మా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవారు. మరి అసలు ఇక్కడికి వచ్చి లైన్లో నుంచుంటే కాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి, మేము కూర్చోలేకపోతున్నాం, కింద కూర్చోలేకపోతున్నాం. మరి మా కుర్చీలు కూడా లేవు, ఇక్కడ ఏమీ లేవు, కూర్చోలేక కాళ్ళు నొప్పులు వచ్చి ఆడ ఏడక నానా తిప్పలు పడుతున్నాం మేము. మాకు వాలంటీర్లు ఇచ్చేదే బాగుందండి పెన్షన్ ఇది. కానీ మేము ఇటు రావాలంటే మేము బతకలేమండి, అసలు రాలేమండి. అసలు బెదిరతలేదండి, అసలు మమ్మల్ని ఆ మాటే అడగలేదండి మమ్మల్ని. అసలు వాళ్ళకేయండి వీళ్ళకేయండి అని ఆ మాట కూడా మమ్మల్ని అడగలేదండి. అసలు ఊళ్ళు కూడా మమ్మల్ని అడగలేదు. ఇదివరకేమో అక్కడ ఇచ్చారండి, సచివాలయంలో ఇచ్చారు ఏదో మన నెల. ఇప్పుడు ఈ నెల ఏమో మళ్ళీ వీళ్ళు ఎక్కడ పెట్టారు. అసలు మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళేటాడికి వేయాలో ఇద్దో ఎట్ట వెళ్ళాలో తెలవట్లేదు, ఇక్కడ ఎప్పుడు ఎత్తారో కూడా తెలవట్లేదు. కళ్ళు తిరిగిపోయి ఇందాక నేను అదేదో చేసా తాగా, లేకపోతే కళ్ళు తిరిగిపోయి వాంతి వచ్చినట్టుగా ఉంటుంది. ఓ ముసలోళ్ళు నడవలేకపోతున్నాం. మరి మాకు మళ్ళీ వాలంటీర్లు ఇచ్చేటట్టుగా మాకు సాయం చేయమని అడుగుతున్నామండి. రాయలేకపోతున్నామండి. వాళ్ళు ఎవరు రాస్తారండి, మాకు చదువు లేదు కదండి. మాకు చదువు లేనిదే మళ్ళీ వాళ్ళు ఎంతమందికి వాళ్ళు రాస్తారండి? రాసేవాళ్ళు వాళ్ళు ఉండారా? లేరుగా. మరి వాళ్ళు ఎప్పుడు రాస్తారు ఎప్పుడు ఎత్తారో మాకు తెలియదు కదండి. జగన్ అన్న చాలా బాగుందండి, ఇంటికి వచ్చి ఇచ్చారండి. ఇదండి సంగతి మాకు.